ఓం నమో వెంకటేశాయ. అక్టోబర్ నైన్టీన్త్ తిరుమల శ్రీవారి సుప్రభాత సేవలో నేను పాల్గొన్నానండి. జూలైలో నేను లక్కీ టిప్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అందులో నేను సెలెక్ట్ అయ్యాను. సో నాకు వచ్చింది అక్టోబర్ నైన్టీన్త్, అంటే సండే ఎర్లీ మార్నింగ్. సో నేను సాటర్డేనే తిరుమలకి వెళ్ళాను. ఆ రోజు శని త్రయోదశి అండి. సో నేను ఈసారి పిండి దీపం పెట్టుకోవాలని ముందుగానే ఇంట్లో పిండిలోకి బెల్లం వేసి గ్రైండ్ చేసేసుకొని, నెయ్యి ప్లస్ ఒత్తుల్లోకి నెయ్యి వేసేసుకొని నేను తీసుకెళ్ళి అక్కడ దీపాలు చేసుకొని ఇలా పెట్టుకొని వెలిగించానండి. ఇలా ఇంకొక నాలుగైదు మందిని కూడా నేను చూశానండి. నెక్స్ట్ టైం మీరు ఇలాగ పిండి దీపం అక్కడ తిరుమలలో దేవుడికి పెట్టాలా అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకొని తీసుకెళ్ళొచ్చండి. బట్ నేను పాలు వేసుకోలేదు, కానీ వాటర్ వేసుకొని కలుపుకొని దీపాలు పెట్టేశాను. నాకు ఇది చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది ఈసారి అక్కడ దేవుడికి పిండి దీపం పెట్టుకున్నానని చెప్పేసి. తర్వాత వచ్చేసి మాకు టికెట్లో మనకి two o'clock reporting time అని చెప్పి ఉంటుందండి సుప్రభాత సేవ వాళ్ళకి. బట్ కానీ అక్కడ ఏంటంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్లు ఉంటుంది. మేము నై టెన్ థర్టీకి వెళ్ళామండి, మేమే ఉండిన్నాము, ఆల్మోస్ట్ ఇంకెవ్వరు లేరు, వన్ ఆర్ టూ పీపుల్ ఉండిన్నారు. సో మీరు ముందు వెళ్తే మీరు ముందు క్యూలోకి ఎంటర్ అవుతారు. అక్కడ మీరు ఎంత ఫాస్ట్గా పరిగెత్తితే అంత ముందు వెళ్తారు అన్నట్లు ఉంటుంది. బట్ చాలా కేర్ఫుల్గా ఉండండి అండి, పరిగెత్తడంలో కొంతమంది పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మరి మీరు ఇదే దృష్టిలో పెట్టుకొని ఇలానే వెళ్ళకండి. సో చేతనయ్యే వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతారు. మేము ఫస్ట్ నిలబడినా కూడా మేము థర్డ్ లైక్ వచ్చేసాము, ఎందుకంటే మనకంటే ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి. బట్ కేర్ఫుల్, మీరు ఫాస్ట్గా మేము ఫస్ట్ వెళ్ళడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే మీరు బంగారు వాకిల్లోకి ఎంటర్ అయిన తర్వాత ముందు నిలబడి చూడగలరు, అన్నీ చూడలేరు. ఏం చూడగలరు అనేది నేను చెప్తాను. అండ్ టూ ఫిఫ్టీ ఫైవ్కి అంతా మనల్ని బంగారు వాకిల్ లోపల నిల్చోబెట్టే నిల్చోబెట్టేస్తారండి. ఇంకా టైం ఉంది టూ ఫిఫ్టీ ఫైవ్కి అంటే డెఫినెట్గా మనల్ని కంపార్ట్మెంట్లో ఒక half an hour to forty minutes stay అయ్యేలాగా చేస్తారు. ఎగ్జాక్ట్గా టూ ఫిఫ్టీ ఫైవ్కి తీసుకెళ్ళి అక్కడ అంతా అందరినీ సెటిల్ డౌన్ చేసేస్తారండి. సుప్రభాత సేవకంతా రెడీగా పెట్టేసి ఉంటారు, అర్చకులు అందరూ వస్తారు సుప్రభాత పాడడానికి అని చెప్పేసి రెడీగా ఉం అన్నీ రెడీ చేసి పెట్టేస్తారు. స్వామివారికి తీసుకురావాల్సినటువంటి తీసుకొని కూడా వచ్చేస్తారు. షార్ప్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారండి. మీరు మొదట ఉంటే మొదట అన్నీ ఏం చూడొచ్చు అన్నానంటే స్వామివారికి అయితే కర్టన్ వేసేస్తారండి. అర్చకులు కైంకర్యాలు, స్వామివారికి చేసే కైంకర్యాలు మనకేవి కనిపించవండి. కాకపోతే సుప్రభాతం వాళ్ళు పాడడం అంతా చూడొచ్చు. తర్వాత స్వామికి ఏమేమి తీసుకెళ్తున్నారు అవన్నీ చూడొచ్చండి. తర్వాత ఫస్ట్ అర్చకులకి, వేద పండితులకి, దర్శనం అయిన తర్వాత టీటీడీ ఎంప్లాయీస్ టీటీడీ ఎంప్లాయీస్కి దర్శనం అయిన తర్వాత డోనార్స్ ఉంటారండి. వాళ్ళకి అయిన తర్వాత లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఉంటుంది. బట్ అందరికీ మంచిగానే జరుగుతుంది దర్శనం అనేది. అందరికీ మొదటి గడప నుంచే దర్శనం ఉంటుంది. రెండు దీపాల మధ్యలో ఆయన వజ్రాల వెలుగు వజ్రాల వెలుగులతోటి ఆయన వెలిగిపోతూ ఉంటారు. చాలా అందంగా ఉంటారు స్వామివారు. మీ రెండు కళ్ళు ఏమాత్రం సరిపోవు, అంత అందంగా అంత బాగుంటారు. తర్వాత మీరు దర్శనం చేసుకొని వెండి వాకి బంగారు వాకిలి నుంచి బయటకు వచ్చిన తర్వాత స్ట్రైట్గా మీకు స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కి రైట్ సైడ్కి వెళ్తే మీకు తీర్థం ఇస్తారు. అది వెరీ ఇంపార్టెంట్, అస్సలు మిస్ కావద్దండి. కొంచెం ముందుకు వెళ్తే షటారి ఉంటుంది. షటారి తీసుకొని కొంచెం కిందికి దిగాను నేను ఈసారి. దిగి అక్కడ ఎందుకో నేను నిలబడ్డానండి. అక్కడ వేద పండితులు ఉన్నారు, పిలిచారు నన్ను. పిలిచి ఆశీర్వచనం, స్వామివారి పాదాల మీద పెట్టిండే తులసి దళము, తర్వాత వెన్న అన్నీ నాకు వచ్చాయండి. మీరు చూడొచ్చు పిక్లో వెన్న, తులసి దళము అన్నీ ఉండేది. చాలా సంతోషం అనిపించింది నాకు. అసలు ఇలా స్వామివారికి వెన్న నివేదిస్తారని కూడా నాకు తెలీదు. నేను సుప్రభాత సేవలో నిలబడ్డ, బంగారు వాకిలి లోపల నిలబడ్డ తర్వాత నా ముందు ఆవిడ ఎవరో అని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Because నాకు ఇది మొదటిసారి, ఆవిడ చాలాసార్లు వచ్చారంట. ఈ తమలపాకుల్లోనే వెన్న పెట్టి దేవుడికి నివేదన చేసిన వెన్న ఎంప్లాయీస్కి, అర్చకులకు మాత్రమే ఇస్తారు, ఇంకా ఇంకెవరికి ఇవ్వరు అన్నట్టు అన్నీ చెప్తున్నారు. సో నేను అప్పుడు అనుకున్నాను నాకు వెన్న వస్తే బాగుంటుంది అని చెప్పేసి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన వేద పండితులు వాళ్ళు నన్ను పిలిచి నాకు అక్షింతలు వేసి నాకు, మా హస్బెండ్కి, మా పాపకి బ్లెస్సింగ్స్ ఇచ్చి వెన్న ఉందా అని చెప్పి అడగగానే వాళ్ళు నాకు వెన్న ఇచ్చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత నేను తీర్థం వచ్చేసి అక్కడ తీర్థం ఇచ్చే అర్చకుల్ని అడిగాను, కొంచెం బాటిల్లోకి వేస్తారా అంటే ఆయన నాకు ఇచ్చారు, కొంచెం ఇచ్చారు. బట్ ఇది అందరికీ ఇస్తా, ఇలానే ఆపోజిట్ పర్సన్ ఇలానే ఇవ్వాలని ఉంటుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో మీరు ట్రై చేసి మీకు ఇస్తే హ్యాపీ, ఇవ్వలేదంటే I don't know అండి. నేను జస్ట్ చెప్తున్నా నాకు జరిగిండేది, మీరు మళ్ళీ ఫీల్ అవ్వకండి ఇవ్వలేదే ఇచ్చారు అని చెప్పేసి. దొరికిందంటే అదృష్టము. ఇంకా సో మీకు షేర్ చేస్తున్నాము, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు అని చెప్పేసి. ఆ తర్వాత మీరు అలానే కొంచెం ముందుకు వస్తే ఈ ప్రవచనకర్త ఎవరో చెప్పారండి, నాకు గుర్తులేదు. అక్కడ సుగంధ ద్రవ్యమైన ఒక బల్లలాగా ఉంటుంది. అక్కడ బోర్డు కూడా రాసి ఉంటారండి, ఇక్కడ మీరు మీరు ఏది రాస్తే మీ కోరిక తీరుతుంది అని చెప్పి మెన్షన్ చేసి ఉంటారు. అది ఓన్లీ మార్నింగ్ టైంలోనే ఓపెన్ ఉంటుంది అక్కడికి వెళ్ళడానికి అని చెప్పి. సో సుప్రభాతకు వెళ్ళి సుప్రభాత సేవకు వెళ్ళిన వాళ్ళు మార్నింగ్ టైంలోనే ఓపెన్లో ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళి అక్కడ మీ కోరిక ఏదన్నా ఉంది అంటే మీరు అక్కడ రాసి రావచ్చు అన్నమాట.
ఆ తర్వాత మీకు ఎవరైనా ట్వెల్వ్ ఇయర్స్ లోపల పిల్లలు ఉన్నారంటే, మా పాపకు టెన్ ఇయర్స్, మా పాపను అలో చేశారు. ఇంకా అంతకంటే చిన్న పిల్లలు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళని అలో చేశారు. సో బట్ ఆధార్ కార్డ్ అయితే కంపల్సరిగా మీరు క్యారీ చేయండి పిల్లలవి, వాళ్ళు డెఫినెట్గా చూసిన తర్వాతే లోపలికి పంపిస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు అర్లీగా వెళ్తున్నారు, మీకు పిల్లలు ఉన్నారు, మీకు కూడా అంటే వెదర్ బాగాలేని టైంలో, అంటే చలికాలం అలాంటి టైంలో డెఫినెట్గా మీరు స్వెటర్స్ క్యారీ చేయండి. చలిగానే ఉంటుంది పిల్లలకి కానీ మీకు కానీ. మీరు అలా చలి అవుతుంది అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది నేను చెప్తున్నాను. ఇంకా వడ విషయానికి వస్తే వడ చాలా తక్కువ దొరకడం. వడ ఇచ్చే టైమింగ్ వచ్చేసి morning ten to ten thirty, but nine thirty నుంచి మీరు వెళ్ళి కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇస్తారండి వడ, ఫస్ట్ ఫ్లోర్లో ఇయ్యరు. నైన్ థర్టీకే వెళ్ళి మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, వాళ్ళ టైమింగ్స్ చెప్తారు. ఎందుకంటే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మేము వెళ్ళినప్పుడు టెన్ ఓ క్లాక్ ఇచ్చారు, ఇప్పుడు మాకు టెన్ థర్టీకి ఇచ్చారు. బట్ హెవీ కాంపిటీషన్ ఉంటుందండి, మీరు కొంచెం చూసుకొని అక్కడ క్యూలో నిలబడితే డెఫినెట్గా మీకు దొరుకుతుంది. మాకు ఈసారి దేవుడి దయ వల్ల ఆరు వడలు దొరికాయి, సంతోషం. అక్కడికి చాలా మహాభాగ్యం అనుకుంటున్నాం, మాకు త్రీ టికెట్స్ ఉండడం వల్ల. సో ఇవి ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్లు ఉంటుందండి. మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు, అన్నీ చూడాలనుకున్న వాళ్ళు కొంచెం ముందు వెళ్ళి అక్కడ వెయిట్ చేయండి, డెఫినెట్గా అంతా అవుతుంది. ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలా అనుకుంటే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో పింక్ చేయండి, నాకు తెలిసింటే ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా మీకు నేను షేర్ చేస్తాను. సుప్రభాత సేవ మీరు ఇలా చేస్తే సెలెక్ట్ అవుతారు, అలా చేస్తే సెలెక్ట్ అవుతారు, అలా ఏం లేదు. It is all about God blessings. Sharp three ఓ క్లాక్కి సుప్రభాత సేవ స్టార్ట్ అవుతుంది. అదే టైంకి ఎగ్జాక్ట్గా అంగప్రదక్షిణ వాళ్ళు అంగప్రదక్షిణ మొదలు పెడతారు. ఫస్ట్ లేడీస్ చేస్తారండి, తర్వాత జెంట్స్. ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే పింక్ చేయండి. ఓం నమః శివాయ.